కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీస్తోంది. నియోజకవర్గంలో ఉన్న నేతల మధ్య సమన్వయ లోపంతో స్థానిక నేతలు, కార్యకర్తలు సొంత పార్టీని వీడారు. కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సమక్షంలో మధు ఆధ్వర్యంలో బాలనగర్ డివిజన్కు చెందిన కాంగ్రెస్ నేతలు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వారికి గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తెలంగాణలో పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా తయారయ్యిందో ప్రజలు గమనిస్తూనే ఉన్నారని చెప్పారు. రాబోయే రోజుల్లో మరలా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని, అందుకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
బాలనగర్ డివిజన్ నుంచి పుట్టపర్తి మంది ఆధ్వర్యంలో సుమారుగా వంద మంది కాంగ్రెస్ పార్టీని చేస్తున్నటువంటి దొంగ మాటలు, దోపిడి మాటలు, అబద్ధ మాటలతో వినలేక టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అభివృద్ధి జరిగింది, ఈ పద్నాలుగు నెలల్లో ఏ రకంగా జరిగిందని చూసి మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవ చేసినటువంటి పుట్టపర్తి మధు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ చేరడానికి రావడానికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే నిదర్శనం. ఈ రాష్ట్రంలో అన్ని అబద్ధాలే. రైతులకు మోసం, ఆడపిల్లలకు పింఛన్లు ఇస్తా అని చెప్పి ముసలి వాళ్ళకు నాలుగు వేలు ఇస్తాన మోసం, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంటింటికి ఇస్తాన మోసం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పిన మోసం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్న మోసం, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలకే ఈ రోజు ప్రజలు విసుకెత్తి ఇవాళ ఎంత భయంకరంగా ఉంది.